జై వాసవి, జై జై వాసవి. ఈరోజు jaggayyapeta ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కొత్తగా ఆర్గాన్ డొనేషన్ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమంను అనుకున్నాము. కాబట్టి ఈరోజు మన ఆర్యవైశ్య సోదరుడు అయినటువంటి మన పబ్బతి సత్యనారాయణ గారు అకాల మరణం చెందినందుకు మేము చింతిస్తున్నాము. కాబట్టి వారి యొక్క కుటుంబ సభ్యుల అంగీకారంతో వారి అందరినీ సంప్రదించి వారి యొక్క నేత్రాలని డొనేషన్ చేయడం జరిగింది. ఖమ్మం నేత్రా ట్రస్ట్ వారికి కాల్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులతో కాల్ చేయించి కళ్ళ కళ్ళను నేత్రదానం చేయడం జరిగింది. మాకు ఇటువంటి నేత్రదాన సహకారంలో సహకారం అందించిన వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మా వాసవి సేవా సమితి వారి అందరి తరఫున హృదయపూర్వక అభినందనలు. ఇలాంటి కార్యక్రమాల విషయంలో అందరూ ముందుకు రావాలి. ఆర్గాన్ డొనేషన్ అనేది మా సేవా సమితి వారి ద్వారా చేయుటకు మేము ఈ కార్యక్రమాన్ని చేయుచున్నాము. విషయం ఏమిటంటే, ఆర్గాన్ డొనేషన్ కార్యక్రమాన్ని అందరికీ తెలిసే విధంగా తెలియజేయడం కోసం మొదటిగా ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరూ తప్పనిసరిగా మమ్మల్ని సేకరించి ఎవరైతే చనిపోయినా వారి యొక్క అవయవాలను ఎటువంటి ఉన్న మా సేవా సమితి వారికి తెలియజేస్తే మేము ఆ డొనేషన్ కార్యక్రమాన్ని చేపిస్తాము. అందరి సహకారం తీసుకొని చేస్తాము. కుటుంబ సభ్యులందరూ సహకరిస్తే వారికి వారందరికీ మా సేవా సమితి తరఫున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి మా నాన్నగారైన పబ్బతి సత్యనారాయణ గారు jaggayyapeta Vasavi club నందనవనానికి అనేక అనేక పదవుల్లో ఉన్నతమైన స్థితిలో బాధ్యతగా నిర్వహించారు. దాంట్లో భాగంగా jaggayyapeta club వారు సూచన మేరకు నిన్న రాత్రి మా నాన్నగారు దూరం అవ్వడం వల్ల నాన్నగారి నేత్రాలు దానం చేయాలని చెప్పి వారు మాకు సూచన ఇవ్వడం జరిగింది. మా కుటుంబ సభ్యులు అంతా కలిసి అందరూ ఒకే మాటతో నాన్నగారి నేత్రాలను నేత్రనిధి ట్రస్ట్ ఖమ్మం వారికి ఇవ్వడం జరిగింది. వారికి ఉదయం ఫోన్ చేయగానే వారు సరైన సమయానికి వచ్చి ఇబ్బంది కలగకుండా నేత్రాలను చాలా చాకచక్యంగా సేకరించి దానిని కళ్ళు లేని వారికి దానం చేయడం అనేది చాలా చాలా సంతోషదగ్గ పరిణామం. ఈ కార్యక్రమం మేము చేయడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న నాన్నగారి అభిమానులు మరియు మా చుట్టాలు, బంధు మిత్రులు అందరూ కూడా చాలా పొగిడారు. కార్యక్రమం ఇలా చేసేది చాలా మీరు బాహ్య ప్రపంచానికి ఆదర్శంగా ఉన్నారని చెప్పడం చాలా సంతోషదాయకం. దీంట్లో భాగంగా ఈ విధంగా నయనం ప్రధానం అంటారు కదా, ఈ ఇదే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే దూరమయ్యారో వారి నేత్రాలను సమాజంలో ఎవరైతే అందులు ఉన్నారో వాళ్ళకి దానం చేయడం వల్ల ఈ ట్రస్ట్ తరపున చాలా మందికి ప్రపంచాన్ని చూసే అవకాశం కలుగుతుందని చెప్పి ఆశిస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మాకు అందించిన గోనుగుంట్ల ధనంజయ్, గెల్లా పూర్ణ గారు, సోమేశ్వరరావు గారు, నాగరాజు గారు వీరందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, హరిబాబు గారికి విశిష్టంగా ఒక ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి. ఎన్టీఆర్ జిల్లా వాసవి సేవా సమితి ఆ, ప్రెసిడెంట్ ఆ, అధ్యక్షుడు గెల్లా పూర్ణచంద్రరావు నా పేరు. ఈ సేవా కార్యక్రమాలు కొత్తగా ఇది ఆర్గాన్ ఆ, డొనేషన్ కార్యక్రమం మొట్టమొదటిసారిగా jaggayyapetaలో ప్రారంభించాము. ఇది మొట్టమొదటిసారి పద్మతి సత్యనారాయణ గారు చనిపోయారని మాకు తెలుసుకొని మేము వారి ఇంటికి వెళ్ళి వారిని సంప్రదిస్తే వా- వాళ్ళ బంధువులందరూ, వాళ్ళ సొంత మనుషులు, బ- కొడుకు, ఆ, కోడలు, అల్లుళ్ళు అందరూ కలిసి చెప్పారు, చేసుకుని పర్వాలేదు, మేము దాన్ని సహకరిస్తామంటే మేము ఖమ్మం వాళ్ళని నేత్రా ట్రస్ట్ వాళ్ళని పిలిపించి వారి కళ్ళు దానం ఇప్పించాము. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు అందరికీ తెలియాలనే ఉద్దేశంగా ఈ స్పీచ్ ఇస్తున్నాము. అంతకు తప్ప వేరే ఉద్దేశం లేదు. ఇంకొకరికి ఉపయోగపడితే ఈ కళ్ళు దానం అనేది చాలా మందికి ఉపయోగపడతాయి. ఆ, మనం వెలిగించిన వాళ్ళు అవుతాం, వాళ్ళ కళ్ళు లేని వాళ్ళకి వెలుగు సమ్మ- ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఏ, వాసవి సేవ త- తరపున తరపున ఈ కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం.